చాలామంది అమ్మాయిల్ని ట్రాప్ చేశాడు. అవునా? అంత నీచుడా వసంత్? అలా కనిపించడే. అలా చేసేవాళ్ళు ఇలానే ఉంటారు. మీ అమ్మాయిలు పోయి పోయి ఇలాంటి వాళ్ళనేగా నమ్ముతారు. పైగా మగాళ్ళందరూ మంచోళ్ళు కాదు అని అంటారు. జెన్యున్గా ఉండే వాళ్ళందరినీ మాత్రం వెధవల్ని చేస్తారు. నేనేం చేశా అనిల్? నిన్ను కాదు నిషిత. ఓకే ఓకే కూల్ అని నేను గ్రీష్మని కలిశాను. అప్పుడే అక్కడికి పోలీసులు వచ్చి అడుగుతున్నారు. నేను వెళ్ళి ఆ పోలీసులకి వసంత్ ఫ్రెండ్ ఒక అమ్మాయి మాలతి మాతోనే ఉంటోంది అని చెప్దామనుకున్నాను. కానీ గ్రీష్మ వద్దు అని సైగ చేసింది. మాకు తెలియదు సార్ అని చెప్పాము. పోలీసులు వెళ్ళిపోయాక ఎందుకు వద్దన్నావు గ్రీష్మ? నిషి, నీకేమైనా పిచ్చా? ఇప్పటికే ఆ మాలతితో గొడవలు, మళ్ళీ ఇవన్నీ చెప్తే పోలీసులు ఊరికే మన ఫ్లాట్కి వస్తారు. వెంటనే ఓనర్ ఇల్లు ఖాళీ చేయమంటే ఎక్కడికి వెళ్తామే? మన ఇంట్లో తెలిస్తే జాబ్ వద్దు ఏమీ వద్దు ఇంటికి రండి అని తిడతారు. అవసరమా ఈ తలకాయ నొప్పి మనకి? ఇవన్నీ ఆలోచించే వద్దు అని చెప్పాను. Next part coming tomorrow.